ఆదివారం ప్రభు దినాన ఆరాధనకై మనము చేరి వచ్చి ఉండగా, ఆరాధనకు సహాయకరంగా పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ప్రియమైన వాళ్ళారా, ఈ దినాన ప్రభు సన్నిధానంలోనికి వచ్చి ఆయన యొక్క ఆజ్ఞ మేరకు ఆయన యొక్క మరణ పునరుత్థానములను జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క బలలో పాలుపంపులు పొందుతూ ఆయన్ను ఆరాధించడానికే మనము చేరి వచ్చి ఉండగా, పేతురు భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి ఒక మాట మనం చదువుకున్నాం. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అని. ఆయన అంటే పైన రాయబడింది క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి అని. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పొందినటువంటి గాయముల చేత మనకు స్వస్థత కలిగింది. ఎందుకు మరి అలాంటి స్వస్థత ఆయనకు మనకి ఇచ్చాడు అంటే, పైన ఒక మాట ఏమన్నదంటే, మనము మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు అని. పాపముల విషయమై చనిపోయి మనం నీతి విషయమై జీవించాలని ఆయన తానే మన యొక్క తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకున్నాడు. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత దొరికింది అని దేవుని యొక్క గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. స్వస్థత అనే పదం అది నెమ్మదిని కూడా సూచిస్తూ ఉంది, లేక బాగుపడినటువంటి ఒక విధానం, జీవితంలో బాగుపడడం, జీవితంలో నెమ్మది దొరకడం. కాబట్టి ఆయన పొందినటువంటి గాయముల చేత మనకు నెమ్మది దొరికింది. ఆయన పొందిన గాయముల చేత మనం బాగుపడినాం. అంటే అంతకు పూర్వం మన పరిస్థితి ఏంటంటే స్వస్థత లేనటువంటి వారు, నెమ్మది లేనటువంటి వారు. అలాంటి భయంకరమైన స్థితిలో మనం ఉన్నప్పుడు ఆయన పొందిన గాయముల చేత అని మనకు స్వస్థత దొరికింది అన్నాడు. మరి మన యొక్క బాగులేనటువంటి పరిస్థితిని గురించి యెషయా ప్రవక్త రాస్తూ ఏమంటాడంటే, చూడండి, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఆరవ వచనంలో అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు అన్నాడు. మన పరిస్థితి ఏంటంటే అరకాలు మొదలుకొని తల వరకు కూడా కొంచెం కూడా స్వస్థత లేదు, అంటే నెమ్మది లేదు, బాగు బాగుపడినటువంటి స్థితి కాదు మనది. సంపూర్ణంగా చెడిపోయినటువంటి వారం, సంపూర్ణంగా నెమ్మదిని కోల్పోయినటువంటి వారంగా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మరి ఆయన పొందినటువంటి గాయముల చేత మనకు స్వస్థత దొరికింది అని మనం చదువుతూ ఉన్నాం. మరి ఈ గాయములు, ఈ స్వస్థత లేని తనం ఎక్కడి నుంచి వచ్చింది మనకు అని దాని గురించి కూడా మనం ఆలోచన చేస్తే, ఒక భక్తుడు కీర్తనాకారుడు ముప్పై ఎనిమిదవ కీర్తనలో ఒక మాట ఏమంటాడంటే, ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ వచనం, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. మనలో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత లేదు, అంటే చెడిపోయి ఉన్నాం. ఎందుకు అంటే నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. అంటే పాపము మనిషిని ఎంత నెమ్మది లేకుండా చేస్తుందో మనకు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి ఆ పాపముల వలన మనలో ఉన్నటువంటి పాపాన్ని బట్టి నెమ్మదిని కోల్పోతూ ఉన్నాం, సమాధానము లేనటువంటి పరిస్థితిలో మనం ఉంటా ఉన్నాం. అటువంటి పరిస్థితిలో ఆ మరి ఆయన మనకు నెమ్మది ఇచ్చాడు అని చూస్తాం. అంతేకాదు, అదే ముప్పై ఎనిమిదవ కీర్తనలోనే ఐదవ వచనంలో అంటాడు, నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. ఈ గాయాలు ఎక్కడివి? నా మూర్ఖత వలన. ఒక్కొక్కరి మన యొక్క మూర్ఖత్వాన్ని బట్టి, మన మూర్ఖతనాన్ని బట్టి మనకు మనముగా చేసుకున్నటువంటి గాయములవి. మనగా మనమే పాపం చేసి ఆ నెమ్మదిని కోల్పోయినటువంటి వారు. కాబట్టి కీర్తనాకారుడు అంటా ఉన్నాడు, నా మూర్ఖత వల వలన కలిగిన నా గాయములు అని. కాబట్టి ఈ గాయాలు మన మూర్ఖత వలన కలిగినటువంటి గాయాలు. ఈ యొక్క స్వస్థత లేని తనము దేనికి అంటే మన యొక్క పాపమును బట్టి మన ఎముకలలో స్వస్థతను మనం కోల్పోయి ఉన్నాం. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయన పొందినటువంటి గాయముల చేత మనకు స్వస్థత దొరికింది అంటా ఉన్నాడు. అంతేకాదు, దేవుడు ఏమి సెలవిస్తూ ఉన్నాడు అంటే ఇర్మియా గ్రంథంలో ఒక మాట చూడండి. ఇర్మియా గ్రంథం ముప్పైవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం ముప్పైవ అధ్యాయం పన్నెండవ వచనం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయము బాధాకరమైనది. మనకున్నటువంటి వ్యాధి స్వస్థత లేని తనం ఎలాంటిది అంటే అది చాలా ఘోరమైనటువంటిది అని. తర్వాత నీ పాపం, నీ గాయము బాధాకరమైనటువంటిది అని అంటా ఉన్నాడు. ఆ కింద కొన్ని సంగతులు రాస్తూ వచ్చి పదిహేడవ వచనంలో ఏమంటాడంటే, వారు ఎవరునూ లక్ష్య పెట్టని సీయోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. మన యొక్క వ్యాధి ఘోరమైంది, మన యొక్క బా గాయము బాధాకరమైంది. ఇంకా పద పదమూడవ వచనం, నీ పాపములు విస్తరింపగా శత్రువు కొట్టినట్లు నీ గొప్ప దోషమును బట్టి అంటాడు. మన పాపములు విస్తరించే కొలది మన యొక్క వ్యాధి ముదిరిపోతూ ఉంది. అందుకే వ్యాధి ఘోరమైనటువంటి వ్యాధిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఆయన ఏమంటా ఉన్నాడంటే, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను నేనే మాన్పుతాను. అటువంటి పరిస్థితిలో, ఆ ఘోరమైనటువంటి వ్యాధిలో మనం ఉన్నప్పుడు మనల్ని బాగు చేసేవాడు ఎవడు లేడు. మనల్ని బాగు చేసేవాడు ఎవడు, మనకు స్వస్థత ఇచ్చేవాడు లేడు, మన పాపముల నుంచి మనల్ని విడిపించేవాడు లేడు. కానీ దేవుడే అంటా ఉన్నాడు, ఆయనే సెలవిస్తా ఉన్నాడు, ఇదిగో నేనే మీకు ఆరోగ్యము కలుగజేస్తాను, నీ గాయములను నేను మాన్పుతాను అన్నాడు. మరి ఏ విధంగా ఆయన మన యొక్క వ్యాధిని బాగు చేశాడు, ఏ విధంగా మన యొక్క గాయములను ఆయన బాగు చేశాడు, స్వస్థపరిచాడు అంటే మనకు బాగా తెలిసినటువంటి మాటని యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనం, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలవగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉంది. ఇదిగో ఆయన అంటా ఉన్నాడు, నేనే మీకు ఆరోగ్యం ఇస్తాను, నేనే మీ యొక్క గాయములను బాగు చేస్తానన్నాడు. సెలవిచ్చినటువంటి దేవుడు తన యొక్క ముద్దు కుమారుని లోకానికి పంపించాడు. పంపించి అతడు పొందినటువంటి గాయముల చేత మనకు ఆయన స్వస్థత ఇస్తా ఉన్నాడు అని దేవుని యొక్క గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత దేవుడు కలగజేస్తా ఉన్నాడు. ఇది చాలా అర్థం కానటువంటి పరిస్థితి. ఆయన పొందినటువంటి గాయముల చేత మనకు స్వస్థత కలగడం. ఆ గాయములు ఎలాంటి గాయములు? పాపముతో మనం చేసుకున్నటువంటి గాయాలు, మనకుగా మనమే కలుగజేసుకున్నటువంటి గాయాలు. కానీ ఆ గాయములు మానాలి, వాటికి స్వస్థత కలగాలి అంటే ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత దొరికింది అని మనం చూస్తాం. ఎందుకు అంటే ఇంకొక మాట చూడండి, సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ముప్పై వచనం, గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును అన్నాడు. గాయము చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనాన్ని తొలగిస్తాయి. ఇప్పుడు ఈ గాయములు ఎక్కడ ఎవరు ఎవరు పొందారు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శిలువలో పొందాడు. ఎందుకోసం పొందాడు ఆయన? మన పాపములను బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు అన్నప్పుడు, ఇదిగో ఆయన యొక్క శిలువ కార్యాన్ని మనం తలపోసుకున్నప్పుడు మన నిమిత్తము ఆయన గాయపరచబడ్డాడు అనేది మన యొక్క హృదయంలో ఉన్నటువంటి మన హృదయంలో నొప్పి కలిగిస్తుంది. కింద ఆ మాట ఏమన్నాడంటే, అంతరంగములలో చొచ్చి అంతరంగము చెడుతనమును తొలగించును. ఎప్పుడైతే నా నిమిత్తం నేను పొందవలసిన శిక్ష మరి ఒకరు నా కొరకు శిక్ష అనుభవించారు అన్నప్పుడు అది మన మనసుకు గాయమవుతుంది. మన అంతరంగంలోనికి వెళ్ళి ఆ దెబ్బలు, ఆయన పొందిన గాయాలు, ఆయన పొందిన దెబ్బలు మన లోపలికి వెళ్ళి కార్యం జరిగించి మన యొక్క చెడుతనాన్ని తొలగిస్తా ఉన్నాయి. ఎందుకు ఈ గాయాలు? పాపం వలన వచ్చిన గాయాలు. ఆ గాయాలు పోవాలి అంటే ఇదిగో ఆ యొక్క గాయాలు, ఆ దెబ్బలు ఎక్కడ పని చేయాలి అంటే, ఎక్కడైతే పాపము మొదలుపెట్టిందో, ఎక్కడైతే ఆ గాయం మొదలైందో ఆ అంతరంగంలోనికి వెళ్ళాలి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కూడా స్వస్థత లేనటువంటి వారం అంటే సంపూర్ణంగా చెడిపోయినటువంటి మానవుడు బాగుపడాలి అంటే దేవుడు మన కొరకు శిక్ష అనుభవించాల్సి వచ్చింది. అందుకే ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత దొరికింది అని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ప్రియమైన వారులారా, ఈ స్వస్థత ఇచ్చేవారు ఎవరు లేరు. సంపూర్ణంగా చెడిపోయినాం, సంపూర్ణంగా ఘోరమైనటువంటి వ్యాధి కలిగి నెమ్మది లేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటే నెమ్మది ఇస్తాను. నేను మీకు నెమ్మది లేదు, నా దగ్గర రండి, నేను నెమ్మదిస్తాను. ఏం ఊరికే చెప్పాడు ఆయన? కాదు. ఆ నెమ్మదికి ఏమి చేయాలో, ఎక్కడైతే నెమ్మదిని పోగొట్టుకున్నామో, ఏ పాపముల చేత మనం నెమ్మదిని పోగొట్టుకున్నామో ఆ పాపములకు రావాల్సిన ప్రాయశ్చిత్తార్థాన్ని ఆయన జరిగించాడు. సిలువలో ఆయన పొందిన గాయములను బట్టి మనకు స్వస్థత, మనకు నెమ్మది ఆయన ఇచ్చి ఉన్నాడు. మంచిదే, స్వస్థత కలిగింది, స్వస్థత దేవుడు ఇచ్చాడు మనకు. ఆయన పొందిన గాయముల చేత స్వస్థత దొరికింది. మరి ఇప్పుడు ఏం చేయాలి మనం? సిలువలో మన నిమిత్తము, మన పాపముల నిమిత్తము, మనల్ని బాగు చేయడానికి, మన గాయములు బాగు చేయడానికి ఆయన ఆ సిలువలో గాయాలు పొంది దెబ్బలు అనుభవించి మనకు స్వస్థత ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? చూడండి, మనకు బాగా ఎరిగినటువంటి ఒక సందర్భం మార్కు సువార్త ఐదో అధ్యాయంలో అయితేనేమి, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో సేనాదయములు పట్టిన ఒకడు మనకు కనిపిస్తాడు. వాడు తనకు తానుగానే గాయపరుచుకుంటున్నటువంటి వాడు. ఒక్క మాట చదువుతాను చూడండి, మార్కు సువార్త ఐదో అధ్యాయంలో, మార్కు సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం.
వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధుల్లోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచుండెను. వీడు ఎలాగైతే శరీరానికి గాయపు చేసుకున్నాడో తన్ను తానుగా మనము కూడా మనకుగా మనమే మనకుగా మనమే మన యొక్క మన యొక్క అంతరంగంలో గాయములు చేసుకున్నాం. పాపం వలన వచ్చినటువంటి గాయములవి. మరి ఆ గాయములను స్వస్థపరిచాడు. ఆనాడు సేనాదయములు పట్టిన వారిని కూడా యేసు ప్రభు స్వస్థపరిచాడు. మనం మనల్ని కూడా దేవుడు స్వస్థపరిచి ఆ యొక్క పాపం నుంచి మనకు ప్రాయశ్చిత్తం ఇచ్చాడు. చూడండి, ఇప్పుడు అదే సేనాదయములు పట్టినటువంటి వాడే ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై సారీ ముప్పై ఐదవ వచనం, జనులు జరిగిన దానిని చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు బట్టలు కట్టుకొని స్వస్థ చిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుండుట చూచి భయపడిరి. స్వస్థ చిత్తుడై ఎక్కడ కూర్చున్నాడు ఇప్పుడు? యేసు ప్రభు యొక్క పాదముల దగ్గర కూర్చున్నాడు. అంటే యేసు ప్రభువును స్తుతిస్తూ ఉన్నాడు, యేసు ప్రభువును ఆరాధిస్తూ ఉన్నాడు, ఆయన పాదముల దగ్గర చేరినటువంటి వాడు. ప్రియమైన వాళ్ళారా, స్వస్థ చిత్తుడైనటువంటి వాడు చేయవలసిన పని అదే. నిన్ను నన్ను బాగు చేశాడు. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత దొరికింది. మరి మనమేం చేయాలి అంటే ఆయన పాదముల దగ్గరికి వచ్చి ఆయన్ను స్తుతించాలి. ఆయన పాదముల దగ్గర చేరాలి. మనం చేరడం లేదు అంటే కృతజ్ఞత లేనటువంటి వారు, దౌర్భాగ్యులం అని చెప్పాలి మనం. ప్రియమైన వాళ్ళారా, అంతగా మన పట్ల ప్రేమ చూపించి మనము పొందవలసిన గాయములు ఆయన పొంది మన గాయములు బాగు చేయడానికి ఆయన దెబ్బలు అనుభవించి మనకు స్వస్థత ఇస్తే మనము అది ఎరిగి ఏం చేయాలి? ఇప్పుడు ఆయన సన్నిధానానికి వచ్చి ఆయన్ను ఆరాధించి. ఇంకొక వ్యక్తిని మనం చూస్తాం చూడండి, లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలోనే, లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పదహైదవ వచనం, వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. ఇక్కడ ఇక్కడ ఒక కుష్ఠరోగిని గురించి మనం చూస్తా ఉన్నాం. ఆయనకు స్వస్థత కలుగుట చూచి తనకు కలిగినటువంటి స్వస్థతను అర్థం చేసుకున్నాడు. అంతకు పూర్వము ఆయన అస్వస్థత ఏమిటో, ఆయనకున్నటువంటి బాధ ఏమిటో ఎరిగినటువంటి వాడు కుష్ఠరోగి, శరీరమంతా కుష్ఠముతో ఉన్నటువంటిది, కంపు కొడుతున్నటువంటి జీవితం. అటువంటి జీవితంలో నుంచి దేవుడు బాగు చేశాడు, సంపూర్ణంగా బాగుపడ్డాడు. ఆ స్వస్థతను ఆయన చూచుకున్నాడు ఒకసారి.
సంపూర్ణంగా దేవుడు ఆయన్ను బాగు చేసి ఉండగా దాన్ని ఒకసారి చూచి ఎప్పుడైతే స్వస్థత అనుభవాన్ని పొందుకున్నాడో ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆయన తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడు. నిజంగా ఇలాంటి అనుభవం మనకుందా? గొప్ప శబ్దముతో అంటే సంతోషముతో దేవుని సన్నిధానానికి వచ్చి, ప్రభువా, నేను నా యొక్క పరిస్థితి ఏమిటి నాయన, నేను పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వాడిని, నిత్య నరకాగ్నికి వెళ్ళవలసిన వాడిని కదా ప్రభువా, నా మీద ఉన్నటువంటి శిక్ష భయంకరమైనటువంటిది, కానీ ఆ శిక్ష నా కోసం నీవు అనుభవించి మీరు పొందిన గాయముల చేత నాకు స్వస్థత ఇచ్చావే అని గంభీరంగా మనం ఆయన్ని ఆరాధించాలి. అలాంటి అనుభవం మనకుందా ప్రియమైన వాళ్ళారా? ఆ విధంగా మనం ఆరాధించగలుగుతూ ఉన్నామా? ఎందుకు ఆరాధించలేకపోతా ఉన్నామంటే పూర్వం ఉన్నటువంటి పరిస్థితి ఏమిటో, ఆయన బాగు చేసిన తర్వాత మన పరిస్థితి ఏమిటో మనకు అర్థం కావడం లేదు. ఎప్పుడైతే అర్థమవుతుందో ఖచ్చితంగా ఆ కుష్ఠరోగి ఆరాధించినట్టుగా మనం కూడా ఆరాధిస్తాం. అంతేకాదు ఆయన ఏమంటా ఉన్నాడు? గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిల పడతా ఉన్నాడు. ఎంత గొప్ప అనుభవం అండి. సంపూర్ణంగా యో ప్రభా, నువ్వు లేకపోతే, నువ్వు బాగు చేయకపోతే నా పరిస్థితి ఏమైపోయేదో, నువ్వే నన్ను బాగు చేసావు అని చెప్పి ఆయన పాదాల మీద సాగిలపడి ఆయన్ను ఆరాధిస్తూ ఉన్నాడు. ఇది నా దేవుడు నీ నుంచి నా నుంచి కోరుకునేది అదే. ఆయన సన్నిధానంలోనికి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. ఆయన పొందిన గాయముల చేత మనకు ఆయన స్వస్థత ఇచ్చాడు. ఆ గాయములు మనం చేసుకున్నటువంటి గాయములే, మన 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 చేతులారా మనమే చేసుకున్నటువంటి గాయములవే. దాన్ని బాగు చేసేవాడు ఎవడూ లేడు. కానీ ఇదిగో నేనే బాగు చేస్తానన్నటువంటి దేవుడు తన ముద్దు కుమారుని లోకానికి పంపించాడు. ఆయన నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమైంది. ఎందుకు ఇష్టమైంది? ఆయనను నలగొట్టకపోతే, ఆయన గాయములు పొందకపోతే నీకు నాకు స్వస్థత లేదు, నీకు నాకు నెమ్మది దొరకదు. నిత్య నరకాగ్నిలో ఎల్లకాలం ఉండవలసినటువంటి వారు, భయంకరమైన యాతనతో కూడుకున్నటువంటి స్థలం అది. అక్కడి నుంచి తప్పించడానికి ఆయన చేసినటువంటి గొప్ప కార్యం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆయన ఆయన పొందిన గాయములు ఎటువంటి గాయములు అవి? శరీరమంతా గాయమే, శరీరమంతా గాయమే. ఇంకా చెప్పాలంటే శరీరానికి తగిలినటువంటి గాయం కంటే కూడా ఆయన మనస్సుకు తగిలినటువంటి గాయం. ఏ పాపము చేయనప్పటికీ, ఆయన ఆయనలో ఎలాంటి దోషము లేనప్పటికీ కూడా ఇదిగో వారు అనేకమైనటువంటి నేరములు ఆయన మీద మోపుతూ ఉంటే ఆయన మనస్సు తలడిల్లిపోతూ ఉంది.
ఆయన చేయలేనటువంటివి, ఆయన ఆయనకు అసలు ఏమాత్రం ఆయనకు సంబంధం లేనటువంటివి ఆయన మీద మోపుతూ ఉంటే ఆయన ఎంతో మనసులో నలిగిపోతూ ఉన్నాడు. ఆ గాయం ఎంత గాయం, దా అటువంటి గాయములు మన కోసం పొందాడు. ఎందుకంటే మనకు స్వస్థత ఇవ్వడానికి. ఆయన పొందిన గాయముల వలన మనకు స్వస్థత, నెమ్మది దొరికింది. ఆ స్వస్థత పొందినటువంటి మనం ఆ సేనాదయములు పట్టినటువంటి వానిలాగా, ఆ కుష్ఠరోగిలాగా దేవుని సన్నిధానంలోనికి వచ్చి నిండు మనసుతో ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్దులమై ఉన్నాం. అట్టిది ఆ దేవుడు నీ నుంచి నా నుంచి ఆశిస్తూ ఉన్నాడు. అంతకంటే ఇంకేమైనా ఆశించడం లేదు. సో మనకు కలిగిన స్వస్థతను బట్టి, మనకిచ్చిన నెమ్మదిని బట్టి మనసారా ఆయన స్తుతించి ఆరాధించి ఆయన ఘనపరచడానికి దేవుడు తన కృప అనుగ్రహించునుగాక.